Pan India star Prabhas హీరోగా వస్తున్న లేటెస్ట్ మూవీ Kalki 2898 AD. Indian mythological concept తో స్కై హై జానర్ లో nag ashwin తెరకెక్కిస్తున్న ఈ మూవీపై ఇప్పటికే హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఇప్పటికే ఈ సినిమా నుండి విడుదలైన పోస్టర్స్, టీజర్స్ సినిమాపై అంచనాలను భారీగా పెంచేశాయి. గత కొద్ది రోజులుగా ఈ సినిమాకు సంబంధించి వస్తున్న అప్డేట్స్ మరింత హైప్ క్రియేట్ చేస్తున్నాయి. ఇప్పటికే కల్కి నుంచి పోస్టర్స్ తో పాటు గ్లిమ్స్ మూవీపై అంచనాలను స్కై హై కి పెంచేశాయి. మేకర్స్ బుజ్జి ప్రోమోని రిలీజ్ చేశాక ఈ మూవీ నుంచి ఎలాంటి అప్డేట్ వచ్చినా నెట్టింట క్షణాల్లో ట్రెండ్ అవుతోంది. ఈ మూవీ కోసం ఫ్యాన్స్ కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తుండగా ఈ మూవీ ట్రైలర్ కి సంబంధించి లేటెస్ట్ బజ్ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. కల్కి మూవీని జూన్ 27, 2024 వరల్డ్ వైడ్ గా థియేటర్లో రిలీజ్ చేసేందుకు మేకర్స్ సన్నాహాలు చేస్తున్నారు. రిలీజ్ కి దగ్గర పడుతుండటంతో మేకర్స్ ప్రమోషన్స్ ను కూడా స్పీడ్ చేశారు. ఇందులో భాగంగా ట్రైలర్ ను జూన్ 7, 2024 రిలీజ్ చేయనున్నట్లు ఫిలిం నగర్లో ఓ న్యూస్ చక్కర్లు కొడుతోంది. దీంతో డార్లింగ్ ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారు. జూన్ 7న రికార్డుల ఊచకోత ఖాయమంటున్నారు. అయితే జూన్ 7న kalki trailer release పై మేకర్స్ నుండి అధికారిక ప్రకటన వెలువడాల్సింది. దీపికా పదుకొనే, దిశా పటాని లేడీ లీడ్ రోల్స్ లో నటిస్తున్న ఈ చిత్రంలో universal star hero Kamal Haasan, Bollywood megastar Amitabh Bachchan, Rajendra Prasad తదితరులు కీలక పాత్రల్లో నటిస్తున్నారు. సంతోష్ నారాయణ్ సంగీతం అందిస్తున్న ఈ సినిమాపై ప్రేక్షకుల్లో, అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇక ఇటీవల విడుదలైన బుజ్జి వీడియో అయితే నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. ఈ సినిమా కోసం బుజ్జి పేరుతో ఒక ఫ్యూచరిస్టిక్ కార్ డిజైన్ చేశారు మేకర్స్. ప్రస్తుతం ఈ కారు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది.